మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ మంత్రి Uttam Kumar Reddy, Minister Uttam Kumar Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. Suryapet జిల్లా Suryapet డిస్ట్రిక్ట్ చింతలపాలెం మండలానికి కృష్ణా నీళ్లు అందిస్తామని తెలిపారు. గత ఐదేళ్లుగా అభివృద్ధి కుంటుపడిందని మంత్రి Uttam Kumar Reddy విమర్శించారు. అటు Bjp ప్రభుత్వం మత రాజకీయాలు చేస్తుందని ఆరోపించారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో లోక్సభ ఎలక్షన్స్ బీఆర్ఎస్ కు ఒక్క ఎంపీ సీటు కూడా రాదని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల తరువాత ఇరవై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరతారని పేర్కొన్నారు. అదేవిధంగా ఇండియా కూటమి నుంచి రాహుల్ గాంధీ ప్రధాని కాబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.